காப்ப நம்ம மத்தோடு வேலை پریت پہ

مارچ آپ کو 네 사사 사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사사

قابل علیک صدر جی لیڈیاں کو بہت سارے لیچینوں کا بڑا پلیز سر میں یہ presidente پارٹی صاحب کو આમانست ہوں نا دیو نے بنا تو پیش کر رہا تھا تاکہ میں چار اتر توانی بس میں మొదటిసారి పాద చేసుకున్న వాటిని తిట్టలేదు సిరుమలో ఉండి తండ్రి మీరు ఏం చేస్తున్నారో నిక్షేపించమన్నాడు చాలా రెండవసారి వచ్చేది

అపోసల విశ్వాసం ప్రమాదం చెప్పుకోవచ్చు సర్వశక్తిగా దేవుని మన విశ్వాసాన్ని స్థిరపరుస్తుందా దా పరలోక భూలోకముల సృష్టికర్తయము సర్వశక్తిగా నా దేవుని నమ్మస్తున్నాను ఆయన అద్వితీయ కుమారుడు మన ప్రభుత్వం నమ్మతున్నాను ఈయన పరిశుద్ధాత్మములన కన్యకు మరి ఆ గర్భమున దరిపోబడి ఆమె మృతులకు తీర్పు తీర్చకు ఒక్కడి నుండి వచ్చును

పండుగ వాతావరణానికి కారణం మీరే మరి మీరున్నటువంటి ప్రభుత్వం సమీప కుటుంబలు చేసినటువంటి వదనాలు వారితో పాటు చేసినటువంటి

دو ہزار کیشن بار